తిండిలో పడిపోయి, డబ్బులో పడిపోయి, అసలు పడేసేస్తున్నావు ఎప్పుడు లేచింది ఎప్పుడు? ఇంకా ఒకరోజు తిండిలో, ఒకరోజు డబ్బులో, ఒకరోజు ఘనతలో, ఒకరోజు పొగడతో, ఒకరోజు స్త్రీలో, ఒకరోజు పురుషులు, ఒకరోజు సినిమాలో పడతమే కాక. నిన్నటికి వాళ్ళకి ఏంట్రా తేడా? నిన్న అందులో పడ్డాను, మళ్ళీ ఇందులో పడ్డాను. కామన్ ఏంటి? పడతమే. డిపార్ట్మెంట్ మారుతుంది. చదువుకునే భాషలో లాస్ట్ ఇయర్కి ఈస్టర్కి తేడా ఏంటి? లాస్ట్ ఇయర్ ఆ పేపర్లో ఫెయిల్ అయినా ఈసారి ఈ పేపర్లో ఫెయిల్ అయినా కామన్గా ఫెయిల్ అవటమే. జయించిన వాడే శరీర కార్యాల్లో బలహీనతలో పడి జయ జీవితం లేకపోతే ఇందులో పాలు పొందడం కుదరదు. జయ జీవితము కలిగిన వారే ఇందులో పాలు పొందాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. అందరు చెప్పారా మంచిగా? హల్లెలూయా. ఒకటి, పరలోక దర్శనము కలిగిన వారు. రెండు, ఆత్మల భారము కలిగిన వారు. మూడు, జయ జీవితము కలిగిన వారు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆమేన్. హల్లెలూయా.